మోదీ నాయకత్వంలో భారత్ శక్తివంతమైన దేశంగా కీర్తి గడించిందని రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. మోడీకి కుటుంబం లేదని ప్రతిపక్షాలు విమర్శించిన నేపథ్యంలో రామగుండం నియోజకవర్గంలో సోమవారం కందుల సంధ్యారాణి మోడీకా పరివార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు పలువురు ప్రజలు తమ ఇళ్ల వద్ద ప్లకార్డులను ప్రదర్శిస్తూ ఇది మోడీ ఇల్లు, మేము మోడీ పరివారం అని నినాదించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ ప్రధానిగా మోడీ అందించిన సేవలను, సాధించిన విజయాలను వివరించారు. గరీబ్ కళ్యాణ యోజన ద్వారా 25 కోట్ల మంది పేదలను పేదరికం నుండి బయటికి తీసుకువచ్చిన పెద్దన్న మోడీ అని సూచించారు.
ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఇవాళ దేశం అభివృద్ధి చెందుతూ ఉన్నది. అదే రకంగా ఇవాళ కేవలం ఈ దేశమే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా మోదీ గారి నాయకత్వాన్ని ఇవాళ అభినందిస్తూ ఉన్నాయి, హర్షిస్తూ ఉన్నారు ప్రజలంతా కూడా. అయితే ఈ క్రమంలో ఇవాళ కొద్దిమంది అవివేకులు ఏదైతే చిల్లరగా మాట్లాడుతూ ఉన్నారో, మోదీ గారికి కుటుంబం లేదు, మోదీ మరి ఒక్కడే, మోదీకంటూ ఒక కుటుంబం కానీ వ్యవస్థ కానీ లేదని ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో అట్లాంటి అవివేకులకి ఇవాళ చెంప పెట్టులాగా ప్రజలంతా ఏకమై అన్ని ఊర్లల్లో ఇవాళ పట్టణాలలో ఇళ్ళ ముందు ప్లకార్డులతోటి ఇది మోడీ ఇల్లు, నేను మోడీ యొక్క కుటుంబ సభ్యుడిని అని చెప్పి వాళ్ళ ప్రజలంతా కూడా ముందుకు రావడం నిజంగా కూడా చాలా సంతోషకరంగా భావిస్తూ ఉన్నాం. ఎక్కడికి పోయినా ఎవరిని పలకరించినా ఇవాళ ఏదైతే భారత ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఫలాలు అందుతున్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుడు కూడా మోడీ నా కుటుంబ సభ్యుడు, నేను ఇది నా ఇల్లు, మోడీ ఇల్లు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాము, ఇట్లాంటి అవివేకులకి మరి ఏదైతే మీ వక్ర బుద్ధిని మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానమంత్రి మోడీ గారు ఎప్పుడైనా ఏ సభలో అయినా భారతదేశం నా మాతృభూమి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలంతా నా కుటుంబ సభ్యులు అని చెప్పి భావించుకున్నాడు. కాబట్టి ఇవాళ గరీబ్ యోజన కింద ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళంతా కూడా మోడీ నా కుటుంబ సభ్యుడు అని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఇవాళ ఉజ్వల ప్రజలందరికీ కూడా ఇవాళ మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మోడీ నా కుటుంబ సభ్యుడు అని చెప్పి వాళ్ళ స్వచ్ఛందంగా ఇళ్ల ముందు ప్లకార్డులతోటి వాళ్ళ ముందుకొచ్చి నినదించడం అనేది నిజంగా కూడా ఇది గొప్ప సంస్కృతి అని చెప్పి సందర్భంగా భావిస్తూ
ఈ కార్యక్రమంలో కందుల సంధ్యారాణితో పాటు బీజేపీ నాయకులు బరుపటి నారాయణ, జాపతి శ్రీనివాస్, కందుల సంతోష్, ఆర్కుటి హరీష్, బాలసాని శ్రీనివాస్, ఆర్కుటి తిరుపతి, పోరండ్ల రాజు, గన్న శ్రావణ్, ఆర్కుటి కొమరయ్య, రాయలింగు, మార్త శ్రీనివాస్, మార్త రాజేశ్వరి, సువర్ణ, వజ్రమ్మ, బాలమ్మ, తిప్పన హరీష్ తదితరులు పాల్గొన్నారు.